డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar శిలాపథకాన్ని కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు గురువారం అర్ధరాత్రి శిలాపథకంలో ఉన్నటువంటి శిల్పాన్ని పడగొట్టడం జరిగింది. ఆ రోజు మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని Vijayawada నడి బొడ్డులో మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ Ambedkar గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసినారు. ఇది మన జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందనే దురుద్దేశంతో అది రాకూడదు, ఎలాగైనా దీనిని పూర్తిగా తొలగించాలి అనే ఉద్దేశంతో ఎవరూ లేనటువంటి సందర్భంలో దానిని చుట్టుముట్టి ఆ శిల్పిని తొలగించడం జరిగింది. కొంతమంది ప్రజలు, మేధావులు ఆ ప్రాంతానికి వచ్చి చూడటంతోనే పారిపోవడం జరిగింది దుండగులు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యమే. ప్రభుత్వం ఇటువంటి దురాగతనాన్ని ఆపివేయాలి. మన పార్టీ తరఫున మేమొక్కటే కోరుచున్నాము, తప్పనిసరిగా ఆ విగ్రహానికి కేంద్ర బలగాలను ఏర్పాటు చేసి ఆ విగ్రహము ఏ విధమైనటువంటి నష్టము, వైఫల్యము రాకుండా ప్రభుత్వం చూడవలసినటువంటి బాధ్యత ఉంది అని మేము ఈరోజు తెలియజేస్తున్నాం.